Potluri Vantalu స్వాగతం. గోంగూర పచ్చడి ఇలా మనం అప్పటికప్పుడు తయారు చేసుకుని బాగుంటుంది. ఇది తయారీ పద్ధతి చూపిస్తాను మీకు. ఉంటుంది గోంగూర పచ్చడి అప్పటికప్పుడు మనము ఇన్స్టెంట్గా రోట్లో ఎలా నూరుకోవాలో చూపిస్తాను. చాలా చాలా బాగుంటుందండి. నేను ఇప్పుడు ఎండుమిర్చితో చేసి చూపిస్తాను ఎలాగో చూద్దాము. ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, కొంచెం కొబ్బరి 2 ఇంచులు, అలాగే కొంచెం ఇంత చింతపండు అనమాట వేసుకుని వేసుకుందాము. అలాగే ఒక స్పూను పచ్చిశనగపప్పు కూడా కొంచెం ఇవి ఎర్రగా వేగనిద్దాము. కాస్త వేగాక ఈ ధనియాలు కూడా వేసేసుకుందాము. ఒక స్పూనున్నర చాయమినపప్పు, ఒక 2 స్పూన్లున్నర ధనియాలు, ఒక స్పూన్ శనగపప్పు వేసాను. 10 ఎండుమిర్చి తీసుకున్నాను. జీలకర్ర కూడా వేసేసుకుందాము. వేగిపోయింది. మంచి కలర్ వచ్చేటట్టు వేయించుకోవాలి. నూనె అలాగే అట్టు పెట్టి వేసేసుకుందాము. నీళ్ళు ఇది పెట్టేస్తున్నాను. గోంగూర నేను కడిగానండి, ఇన్స్టెంట్ అని చెప్పాను కదా, అప్పటికప్పుడు నూరుకునేది. ఓకే, నిలవైతే ఉండదు ఇది. ఇది నీళ్ళలోంచి కడిగి డైరెక్ట్గా పెట్టేశాను. ఇలా మనము కొంచెం మూత పెట్టేసి మగ్గబెట్టుకున్నాము. ఇలా మూత పెట్టేసి మగ్గబెట్టుకున్నాం. మధ్యలో ఒకసారి నేను కడిగిన వాటర్తోనే పెట్టాను. కొంచెం వాటర్ వచ్చింది చూసారు, ఈ వాటర్ అయింది పూర్తిగా. ఇప్పుడు దీంట్లో మనం తీసుకున్నటువంటి చింతపండు కూడా పెట్టేసుకుందాము. ఆ వేడికి అది మగ్గిపోతుంది. ఈ కొంచెం వాటర్ కన్సిస్టెన్సీ ఉంచుకోవాలి మనం, ఎందుకంటే పొడులు వేస్తున్నాం కాబట్టి, అది కొంచెం ధనియాలు అవన్నీ వేస్తాం కాబట్టి దానికి తేమ ఇదే సరిపోతుంది. మీకు మరీ గట్టిగా ఉందనిపిస్తే కొంచెం వేడి నీళ్ళు కలుపుకుంటే సరిపోద్ది. పడుతుంది కల్లుప్పు దంచేసుకోవాలి. చూడండి ఎంత బాగా నలిగిందో. ఈ కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకుందాము. చూడండి చక్కగా నలిగిపోయింది. ఇలాగా ఇంత బాగా నలిగింది. వేసేసుకుందాము. మధ్యలో వేసుకుని వేసి కారాన్ని ఇలా దంచుకోవాలి, దంచేసుకోవాలి. ఇప్పుడు చాలా చాలా బాగుంటుందండి. 4 డేస్ 5 డేస్ దాకా కూడా ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే ఉంటుంది అనమాట. ఉప్పు సరిపోని వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇది చక్కగా కలిసేటట్టుగా దంచేసుకుందాము. అన్నీ సరిపోయాయండి. చాలా చాలా టేస్ట్గా ఉంది. నేను ఆ పులుపు ఉప్పు అన్నీ కూడా బ్యాలెన్స్ చేయటానికి చిన్న బెల్లం ముక్క వేస్తున్నాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఆరోగ్యానికి ఆరోగ్యము.
చక్కగా అన్నీ కలిసిపోయినాయి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉప్పు చూద్దాం మనం. చక్కగా అన్నీ సరిపోయినాయండి. ఏమి కారము అన్నీ మొత్తం ఈవెన్గా సరిపోయినాయి. నేను వేసిన మాకు ఒక చూడండి, ఇలా నలగాలి. ఎంత బాగుంది చూడండి పచ్చడి. తాలింపు వేసుకుందామండి రోట్లోంచి తీసేసి. మీకు ఈ కన్సిస్టెన్సీ రాలేదనుకుంటే కొంచెం వేడి నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. అంటే నీళ్లు పూర్తిగా మీరు వంచేసి కనుక గోంగూర వేయించేటట్టయితే కొంచెం వేడి నీళ్ళు పోసుకోవాలి, లేదా కొంచెం ఆ వాటర్తో కలిపి పెడితే మనకి కన్సిస్టెన్సీ సరిపోతుంది. అద్భుతంగా ఉందండి పచ్చడి, ఎంత బాగుందో అసలు. గిన్నెలో తీసుకుని ఉంది. ఇప్పుడు మనం ఒక 4 స్పూన్లు నూనె వేసాను. వెల్లుల్లిపాయలు కూడా ఇందాక వేసినా కూడా మళ్ళీ వేసుకున్నాను, చాలా చాలా బాగుంటాయి. కొంచెం చాయ్ మినపప్పు, కొంచెం ఆవాలు, జీలకర్ర మళ్ళీ కొంచెం వేస్తున్నాను. ఒక పావు స్పూన్ వేస్తున్నాను. వచ్చు. అలాగే కరివేపాకు స్కిప్ అయింది, పక్కనే ఉంది. చేసుకున్నటువంటి ఎండుమిర్చితో చేసుకున్నటువంటి గోంగూర పచ్చడి రెడీ అండి. మీరందరూ కూడా చేసుకుని ఎలా ఉందని చెప్పి టేస్ట్ చేసి చెప్పండి. నిజంగా చెప్తున్నానండి, చాలా చాలా అద్భుతంగా ఉంది పచ్చడి, చాలా చాలా బాగుందండి. ఇది మీరందరూ కూడా చేసుకుని కామెంట్స్ పెట్టండి. మీకు నచ్చితే షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ. Thank you so much అండి.